Praise the Lord. Telugu Bible కథలు ప్రేక్షకులందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభములు. ఈ రోజు ఈ వీడియోలో ఆదికాండము 1వ అధ్యాయం నుండి ఆదికాండము 50వ అధ్యాయం వరకు ఉన్న 50 అధ్యాయాల వివరణను కొద్ది నిమిషాల్లో మీతో చెప్పాలి అనేది నేను ఆశపడుచున్నాను. ఒకవేళ ఈ వీడియో చూస్తున్న వారిలో ఎవరైనా ఇప్పటి వరకు ఆదికాండ గ్రంథమును చదవకపోయినా, ఒకవేళ చదివినా అది అర్థం చేసుకోలేకపోయినా అలాంటి వారు ఎవరైనా మీలో ఉంటే గనుక ఈ వీడియోని మొదటి నుంచి చివరి వరకు మిస్ కాకుండా చూడండి. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. దేవుడు మొదటిగా సృష్టిని సృష్టించాడు. ఆ తరువాత మనిషిని సృష్టించాడు. సృష్టించిన మనిషి దేవుని మాటకు లోబడకుండా, దేవుడు చెప్పిన మాట వినకుండా తినవద్దని చెప్పిన పండును తిని పాపాన్ని కొని తెచ్చుకున్నారు. అయినప్పటికీ ఆదాము హవ్వలను దేవుడు క్షమించి చర్మపు చొక్కాయలను కుట్టించాడు. కానీ చేసిన తప్పును బట్టి ఆదాము హవ్వలను శిక్షించి ఆ తరువాత దేవుడు వారిద్దరిని ఏదెను తోట నుండి గెంటివేశారు. ఆ తరువాత ఆదాము హవ్వలకు కుమారులు అంటే కయీను మరియు హేబేలు పుట్టారు. కయీను అసూయ చేత తన తమ్ముడైన హేబేలును చంపేశాడు. హేబేలుకు బదులుగా దేవుడు షేతు అను కుమారుణ్ణి వారికి అనుగ్రహించాడు. అంత మాత్రమే కాదు గాని ఆదాము హవ్వలు ఇంకా కుమారులను మరియు కుమార్తెలను కన్నారు. ఇలా భూమి మీద జనాభా పెరుగుతూ వచ్చింది. ఆదికాండము 6వ అధ్యాయం వచ్చేసరికి జనాభా ఇంకా పెరిగింది. కారణం ఏంటంటే అప్పటికే కొన్ని వందల సంవత్సరాలైంది కాబట్టి. అప్పుడు దేవుడు ప్రజలను చూసినప్పుడు వారు పాడైపోయారు. వాళ్లను జలప్రలయం ద్వారా దేవుడు నాశనం చేశారు. కానీ నీతిపరుడైన నోవాహు మరియు నోవాహు కుటుంబాన్ని దేవుడు కాపాడారు. అలా నోవాహు ద్వారా మానవ మనుగడ ప్రారంభమైంది. ఆదికాండము 11వ అధ్యాయం వచ్చేసరికి ప్రజలు ఇష్టానుసారంగా బ్రతకడం ప్రారంభించారు. అక్కడ ఉన్న ప్రజలు ఆకాశాన్ని అంటే ఒక గోపురాన్ని కట్టాలి అని, ఒకవేళ జలప్రలయం వస్తే మనం బ్రతకవచ్చు కదా అని ఒక ఆలోచన కలిగి ఒక గోపురాన్ని కట్టాలి అని అనుకుంటారు. కానీ దేవుడు వారి భాషను తారుమారు చేస్తాడు. అలా ఒకరి భాష మరొకరికి అర్థం కాకుండా వారిని తారుమారు చేసిన తరువాత అక్కడ ఉన్న ప్రజలు ప్రపంచ నలుమూలలా వ్యాప్తి చెందుతారు. అలా వ్యాప్తి చెందిన వారు దేవుని ఆరాధించడం మానేసి తమ ఇష్టానుసారంగా బ్రతుకుతూ ఉండేవారు. అలా వారు దేవుణ్ణి ఆరాధించడం మానేసి వారిలో వారే క్రొత్త దేవుళ్లను దేవతలను సృష్టించేసుకున్నారు. అలాంటి సమయంలో నశించిపోతున్న ప్రజలను రక్షించాలంటే రక్షకుడిని ఈ లోకానికి పంపాలి అనే ఉద్దేశాన్ని దేవుడు కలిగి ఉండి, అదే సమయంలో ఇక్కడ ఉన్న ప్రజలు సృష్టికర్తను మరిచి సృష్టిని పూజిస్తున్నారు. కాబట్టి సృష్టికర్తను మరువని ఒక జనాన్ని నేను తయారు చేయాలి అనే ఉద్దేశాన్ని దేవుడు కలిగి తనకంటూ ఒక రాజ్యం ఉండాలి అని చెప్పి దేవుడు అబ్రహామును ఏర్పాటు చేసుకున్నాడు. అబ్రహామును పిలుచుకున్నాడు. అబ్రహామును పిలిచి నిన్ను ఒక జనముగా రాజ్యముగా చేస్తా అని, నీ ద్వారా సమస్త రాజ్యములు ఆశీర్వదిస్తాను అని చెప్పి నన్ను వెంబడించమని చెప్పినప్పుడు అబ్రహాము దేవుని మాటను నమ్మి దేవుని వెంబడించాడు. అప్పుడు దేవుడు అబ్రహాముతో, నిన్ను గొప్ప రాజ్యముగా చేస్తాను, నీ సంతానము వారు ఎరుగని రాజ్యానికి వెళ్తారు,
అక్కడ 400 సంవత్సరములు
బానిసలుగా ఉంటారు. బానిసలుగా ఉన్న నీ సంతానాన్ని విడిపించి వారికి ఒక రాజ్యాన్ని ఇచ్చి రాజ్యముగా స్థాపిస్తాను అని దేవుడు అబ్రహాముతో చెప్తాడు. అలా అబ్రహాము, అబ్రహాము ద్వారా ఇస్సాకు, ఇస్సాకు ద్వారా యాకోబు, యాకోబు ద్వారా యోసేపు వస్తారు. అయితే ఒకానొక రోజు యోసేపు అన్నలు యోసేపును అమ్మివేస్తారు.
అలా ఐగుప్తు దేశానికి కొనిపోబడినటువంటి యోసేపు ఆ తరువాత అదే దేశాన్ని పరిపాలించే స్థాయికి దేవుడే యోసేపును తీసుకువెళ్తారు. అలా కొన్ని రోజులకు కరువు కాలం వస్తుంది. కాబట్టి యాకోబు కుమారులు ఐగుప్తుకు వెళ్ళినప్పుడు యోసేపు వారికి కనిపించి తన్ను తాను కనపరుచుకొని జరిగిన విషయమంతా తన సహోదరులతో చెప్తాడు. మీరు ఆకలితో చావాల్సిన అవసరం లేదు, మీరు రండి, నాన్నను కూడా తీసుకుని రండి అని చెప్పినప్పుడు 70 మందితో యాకోబు ఐగుప్తులోనికి అడుగు పెడతాడు. చూసారు కదండి, ఆదికాండము 1వ అధ్యాయం నుండి ఆదికాండము 50వ అధ్యాయం వరకు ఉన్న ఈ 50 అధ్యాయాల వివరణను 5 నిమిషాల్లో మీకు చెప్పడం జరిగింది. ఈ వీడియోని మీరు దగ్గర పెట్టుకుని బైబిల్ చదివినట్లయితే మీకు ఆదికాండ గ్రంథం అనేది ఇక నుంచి మన ఛానల్లో ఆదికాండము నుండి ప్రకటన గ్రంథం వరకు ఉన్న 66 పుస్తకాల వివరణను మీతో ఇలా క్లుప్తంగా షేర్ చేసుకోవాలి అని అయితే నేను ఆశపడుచున్నాను.
పూర్తిగా అర్థమవుతుంది.
కాబట్టి ప్రతి వీడియోని కూడా మిస్ కాకుండా చూడండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.